దయచేసి సంఖ్యాకాండం 3వ అధ్యాయము 5 నుండి 10వ వచనం వరకు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలకు వెళ్దాం. దయచేసి అందరం కూడా శ్రద్ధగా వినండి. మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను. అనేక విషయాలు, ప్రతి విషయాలు ఒకటి తర్వాత ఒకటి దేవుడు ఇశ్రాయేలు చేయవలసిన దాన్ని అంతటినీ కూడా, యాజకులు చేయవలసిన దాన్ని, ఒక్కొక్క గోత్రం చేయవలసిన వారిని, ఈ విషయాలన్నీ కూడా వారికి దేవుడే చెప్తున్నాడు. తనంతటి తాను స్వబుద్ధితో మోషే ఏది ఇశ్రాయేలుకి చెప్పడానికి కానీ చేయటానికి కానీ అధికారం లేదు. సేవకుడు అంటే అది, దేవుని సేవకుడు లేక దేవుని బిడ్డలము అంటే అది. మనంతటి మనం ఏం చేయకూడదు. దేవుని వాక్యంలో దేవుడు ఏది ఎలా చేయమంటే అలాగే చేయాలి. సో మన ఇష్టానుసారంగా చేయకూడదు. అందుకనే సామెతలు 3, 5, 6 ఏముందంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ ప్రవర్తన అంతటిని ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అంటే ప్రార్థనాపూర్వకంగా మనం ఏది ఎలా చేయాలనేది బైబిల్లో రాసి పెట్టాడు, దాన్ని తెలుసుకోవాలి. తర్వాత ప్రార్థన చేసి దేవుని యొక్క సహాయంతో ఆ క్రియలన్నీ కూడా చక్కగా శ్రద్ధగా చేసేవారంగా ఉండాలి. అయితే ఇక్కడ లేవి గోత్రికులకు గురించి ఒక విషయం చెప్తున్నాడు. మోషేకి ఏమని చెప్పాడు? నీవు లేవి గోత్రికులను తీసుకుని వచ్చి, ఎవరిని తీసుకురావాలి? లేవి గోత్రికులు. లేవి గోత్రికులు దేవుని సేవ చేయటానికి ప్రత్యక్షింపబడ్డారు. వారు ఆ గోత్రము దేవునికి ప్రత్యేకింపబడిన గోత్రం. వారు సైన్యంలో లెక్కింపబడరు. తర్వాత వారు దేవుని మందిర సేవలో వచ్చే అర్పణలను బట్టి, బలులను బట్టి వాళ్ళు పోషింపబడుతూ ఉంటారు. సో వాళ్ళకి మాత్రమే అధికారం ఉంది. పాత నిబంధనలో పూర్తి సేవ లేవీలు మాత్రమే దేవుని మందిర విషయంలో లోపల కానీ బయట కానీ వారి వారికే ఇవ్వబడుతూ వచ్చింది. నేటి దినాల్లో యేసు రక్తం చేత విమోచింపబడిన మనమంతా కూడా స్త్రీలే కానీ పురుషులే కానీ అందరూ కూడా యాజకులే. ప్రతి వారు కూడా యాజకులే. అంటే యాజకులు అంటే దేవుని మందిరానికి రావాలి, తర్వాత దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని ప్రార్థన చేయాలి, దేవుని సువార్త, యేసు సువార్త ప్రకటించాలి. ఆ విధంగా ఇవన్నీ చేయటానికి అందరికీ అధికారం ఉంది. అయితే కొంతమంది ఏమవుతారంటే ప్రత్యేకింపబడ్డారు. ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఆయన 12 మంది సేవకుల్ని ఏర్పరచుకున్నాడు. 12 మంది శిష్యుల్ని ఏర్పరచుకుని వాళ్ళని తర్ఫీదిచ్చి వారికి పిలుపు అనేది ఉండాలి.
దేవుని సేవ చేయాలి, దేవుని మందిర సేవ చేయాలంటే పిలుపు ఉండాలి. వారిని పిలుచుకొని 12 మందిని, 12 మందిలో ఒక ఆయన తప్పిపోతే ఇంకొక ఆయన్ని దానిలో చేర్చి సో పరిశుద్ధాత్మతో అభిషేకించి వారిని పరిశుద్ధాత్మ సాధనాలుగా వాడు. యేసు ప్రభు ఉన్నప్పుడు వారిని పరీక్షించినప్పుడు వారి ఇష్టానుసారంగా ఒక్కొక్కళ్ళు మాట్లాడుతూ వచ్చారు. యేసు ప్రభుగా చెప్పారు, ఈ పని ఇట్లా చేస్తే మంచిది, అది అట్లా చేస్తే మంచిది అని. యేసు ప్రభుకి ఏం చేశారు? జ్ఞానానికే జ్ఞానం నేర్పడానికి ప్రయత్నం చేశారు. మనిషి అటువంటి వాడు అనమాట. అలా కాకుండా ఏం చేయాలండి? కాబట్టి దేవుడే యేసు ప్రభువే జ్ఞానం. ఆయన ఎరగటమే జ్ఞానం. ఆయన నుంచి ఎంత జ్ఞానం ఉన్నా కూడా దేవుని వాక్యం ద్వారా మనం సంపాదించవచ్చు. అంటే ఎంత జ్ఞానం అంటే అనుదినము కూడా శ్రద్ధగా వాక్యాన్ని చదువుకోవటం కానీ వినటం. వినేదైతే కంపల్సరీ ఉండాలి, చదివేది కూడా కంపల్సరీ ఉండాలి. చదువుకుని ఏముందా అనేది మీరు తెలుసుకోవాలి. ఇక్కడికి వచ్చినప్పుడు మీకు మెసేజ్ వర్తమానం ఇవ్వబడుతుంది, దాని ప్రకారం మన దేవుని సేవ చేయాలి. కనుక ఇక్కడ చూడండి దయచేసి అపోస్తల కార్యములు 6వ అధ్యాయము 3-4 వచనాలు చదవండి. అపోస్తల కార్యములు 6:3, 3వ వచనం.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా,
ఆత్మతోను జ్ఞానముతోను నిండుకుని
ఆత్మతోనూ జ్ఞానంతోనూ నిండుకొని పొందిన
మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి.
ఏర్పరచుకొనుడి.
మేము వారికి ఈ పనికి నియమింతుము.
ఇక్కడ అపోస్తలులు ఏమంటున్నారంటే, ఆ దినాల్లో ఆది సంఘం విస్తరిస్తూ వస్తుంది. 3000 నుంచి ఆరంభమై 5000, 6000, 8000 అట్లా అవుతుంది. విస్తరించినప్పుడు ఏమైందంటే అక్కడ సమస్యలు వచ్చినాయి. యూద విధవరాండ్రు స్త్రీలకి, అన్యజ స్త్రీలు, గ్రీసు స్త్రీలకి సమస్య వచ్చింది. అయితే పక్షపాతం చూపిస్తున్నారని కంప్లైంట్ చేశారు. ఎవరికి చేశారు? అపోస్తలులకు చేశారు. అయితే అపోస్తలులు ఏం చేశారంటే, ఈ పని మాది కాదు. అందుకనే ఎవరి పని ఏంటో వాడు చూసుకోవాలి, నీ పిలుపు ఏంటి అనేది నువ్వు చూసుకోవాలి, ఆ ప్రకారం చేయాలి కదా. అది కాకుండా వేరే చేసామనుకో ఏమవుతుంది కదా, శిక్ష వస్తుంది. రక్షణ కాదు కదా, ఏమొస్తుందండి? శిక్ష వస్తుంది. సో అందుకనే అదే వాళ్ళు ఏమంటారంటే, ఈ బల్లలు పంచిపెట్టే పని మాది కాదు, మా పని వాక్య పరిచర్య చేయటం. తర్వాత రెండోది ఏంటి, ఆ సంఘాల్లో నియమ నిబంధనలు నియమించటం. తర్వాత మా పని ఏంటంటే ప్రార్థన చేయటం, ఎడతెక్క ప్రార్థన చేయటం.
దేని కొరకు? సమస్యల కొరకు ప్రార్థన చేయటం, పరిచర్య సమస్యల కొరకు ప్రార్థన చేయటం. ఈరోజు ప్రార్థన అంటే దేవుని సేవ ఏమాత్రం చేయరు, మందిరానికి ఏమాత్రం రారు కదా. వారు మాత్రం ప్రార్థన చేస్తారు. దేని కొరకు చేస్తారు? కేవలం స్వార్థ ప్రార్థన, శరీర సంబంధమైన వాటి కొరకే చేస్తారు. చూడండి, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం చదవండి. యాకోబు పత్రిక 4, మీరు వినండి, పర్వాలేదు, వినండి చాలు.
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛలను బట్టియే కదా.
భోగేచ్ఛలను బట్టియే కదా.
మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు.
దొరకటలేదు, చేదురు.
నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుని అడుగనందున మీకేమీ దొరకదు.
దేవుణ్ణి అడిగినందున దేవుడు అవసరాలు తీరుస్తాడు. చాలా మంది విశ్వాసులు ఆశలు కలిగి ఉంటారు. ఆశలు కలిగి ఉన్నప్పుడు వారు ఆత్మీయంగా నష్టపోతారు, భౌతికంగా కూడా వారు అనుకున్నది దొరకదు. అందుకనే దేవుడు అవసరాలు తీరుస్తాడు. నేను యేసుప్రభుని నమ్ముకున్నాను, ఐశ్వర్యవంతుడిని అయిపోవాలి అని ఎప్పుడు కూడా కోరుకో. దేవుని సేవ చేసేవారే ఐశ్వర్యవంతుడు. ఈ ఐశ్వర్యం శాశ్వతమైనది అనమాట. పరలోకం కొరకు కూర్చుకునేది నేర్చుకోవాలి కానీ భూలోకం కొరకు కాదు. చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 20వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 20వ వచనం.
పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి.
పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి,
అచ్చట చిమ్మట అయినను తుప్పైనను దాన్ని తినివేయదు.
అక్కడ చిమ్మటి అయినను దాన్ని తినివేయదు.
దొంగలు కన్నము వేసి దొంగిలరు.
చూసారు, దేని కొరకు మనం ధనాన్ని సమకూర్చుకోవాలి? పరలోకం కదా. మనం దేవుని సేవ దైవికమైన విధానంలో చేసి దాని కొరకు ప్రయాసపట్టు ద్వారా దేవుడు మనకు జీతం ఇస్తాడు. మనకిచ్చిన తలాంతులు వరాలని సంఘక్షేమం కొరకు, మనల్ని మనం చూపించుకోవడానికి కాదు కానీ సంఘక్షేమం కొరకు వినియోగించినప్పుడు మనకి పరలోకంలో ధనం ఎక్కువ అవుతుంది. యేసునామం నిమిత్తము, సువార్త నిమిత్తము మన జనులు మనల్ని నిందించి దూషించి చెడ్డ మాటలలో పలికినప్పుడు దాన్ని పరలోక రాజ్యంలో మీ బహుమానము అధికము. అంతా కూడా దైవికమైన విధాల్లో సేవ చేసినప్పుడు అంత పరలోకంలో దాచబడి ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ధనాన్ని దేవుడు మనకి అప్పగిస్తాడు. రక్షణ ఉచితం. దాంతోపాటు ఏం చేయాలంటే దేవుని సేవ చేయాలి. నేను రాను, ఇంట్లోనే కూర్చుంటాను, అది చేయను, ఇది చేయను. కొంతమంది కొన్ని చేస్తారు కానీ కొన్ని చేయలేరు. ఆర్థిక విషయాల దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు తప్పులు చేస్తూ ఉంటారు. అననీయ సప్పీరా కూడా ఏం చేస్తారండి?
ఈ సమస్యలన్నింటినీ ఎవరు పరిష్కారం చేయాలి? అపోస్తలులు చేయాలి కదండి. అపోస్తలు చేయాలి. చేశారా? అననీయ సప్పీరా దగ్గరికి ఎవరు వెళ్ళారు? అపోస్తలుడైన పేతురు వెళ్ళారు. తర్వాత ఇప్పుడు ఈ భౌతికమైన విషయాలు చూడటానికి ఏడుగురిని అపోస్తలు ఏం చేశారు? నేను సంఘం మీద పూర్తి అధికారం ఎవరికి ఉంది? భౌతికంగా అపోస్తలులకు ఉంది. సర్వాధికారం ఎవరికి ఉంది? యేసు ప్రభు. యేసు ప్రభు చెప్పినట్టే అపోస్తలు చేయాలి. ఇప్పుడు దేవుడు చెప్పినట్టు మోషే చెప్పాలి, చెయ్యాలి, చెప్పాలి. ఎవరికి చెప్పమంటే ఈ కనెక్షన్ ఎప్పుడు కూడా అట్లాగే ఉండాలి. నేను మీకు ఏదైనా చెప్పానంటే నాకు యేసు ప్రభు దగ్గర నుంచి రావాలి. ఆయన స్పెషల్గా ఏమేవాడు వాక్యంలోనే అన్ని రాసి పెట్టాడు. ఇది ఎందుకంటే ప్రవచన వాక్యం సంపూర్ణమైంది. ఇప్పుడు వ్యక్తిగా ఇది చేయి అది చేయి అని చెప్పి ప్రార్థన చేయాలి. ప్రభు నడిపిస్తాడు, ఆత్మ శక్తిని ఇస్తాడు. ఏది ఎలా చేయాలి అనే విషయాలు ఇప్పుడు మనం ధ్యానించుకుంటుంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మోషేతో మాట్లాడతాడు. మోషే ఎవరితో చెప్పమంటే వాడికి ఇక్కడ అహరోను కుమారుల్ని పిలిపించమని చెప్పాడు, లేవీయుల్ని పిలిపించమని చెప్పాడు. ఆ పని చేశాడా లేదా? అట్లాగే యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడంటే పేతురు అపోస్తుల్ని ఏర్పరచుకున్నాడు. అక్కడ సమస్య వచ్చినప్పుడు ఏం చేశాడు? డివైడ్ కూడా ఈ సమస్యలు క్రియేట్ చేస్తాడు. డివైడ్ అండ్ రూల్ పాలసీ సాతాను ద్వారా వస్తుంది. ఎందుకంటే ఎవరిలో అయితే శరీరతత్వం వస్తుందో వారు ఏం చేస్తారంటే ఓపెన్ అయిపోతారు. నాకు ఇది తక్కువైంది, అది తక్కువైంది, ఏం పెట్టావు, ఏం చేసావు అనేటప్పటికి వాళ్ళ సాతాను పట్టుకుని డిస్టర్బ్ చేసి పడేస్తారు, డివిజన్ తీసుకొచ్చేస్తారు. అప్పుడు సేవకుడు ఏం చేశాడంటే ఆయన అపోస్తలుడు ఏం చేశాడు? పేతురు, మేము వాక్య పరిచర్య చేస్తాం, వాడికి బుద్ధి చెప్తాము, ప్రార్థన చేస్తాము. ఎందుకంటే సాతాన్ని డిస్టర్బ్ చేస్తాడు కాబట్టి సాతాను ఈ విధంగా శోధించకుండా డివైడ్ చేయకుండా చేయమని ప్రార్థన చేస్తాము. అయితే ఇది కూడా సక్రమం జరగాలి. ఈ డిస్పారిటీ అనేది ఉండకూడదు, తారతమ్యం అనేది ఉండకూడదు. దీన్ని బట్టి నమ్మకమైన వారు, పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడిన వారు ఏడుగురిని మీరే ఏర్పాటు చేసుకోండి. ఎవరికి చెప్పాడు? వాడికే చెప్పాడు. ఒకవేళ ఈయన పెట్టాడు అనుకోండి, ఇగో నువ్వు పెట్టిన వాళ్ళు లంచగొండలు అంటారు. అందుకనే మీరే ఎన్నుకోండి కదా, వాళ్ళని మేమేం చేస్తాం, మేము నియమిస్తాం అని అట్లా నియమించి దాన్ని ఒక క్రమమైన పద్ధతిలోకి ఏం చేశాడు? ఎప్పుడు కూడా మనం క్రమాన్ని పాటించాలి. దేవుడు ఆర్డర్ ఇస్తాడు, ఆర్డర్ ఏం చేయాలి? పాటించాలి. కొత్త నిబంధనలో సత్యము, పాత నిబంధనలో నమూనా. అనేక విధి విధానాలన్నీ కూడా పాత నిబంధన నుంచే తెలుసుకోవాలి.
లేదా కొత్త నిబంధనల ఆర్డర్ అనేది తెలియదు. సో చాలామంది ఈనాడు పాస్టర్లు కానీ వీళ్ళు కానీ పాత నిబంధన నిర్లక్ష్యం చేయటం ద్వారా ప్యాటర్న్ అనేది అర్థం అవుతుంది. అట్లా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే మళ్ళీ ఇక్కడికి వెనక్కి వద్దాం. నీవు ఎవరిని పిలవమన్నాడు? లేవీ గోత్రీకులను తీసుకుని వచ్చి వారు అతనికి పరిచారకులుగా ఉండినట్లు యాజకుడైన అహరోను ఎదుట అతన్ని నిలబెట్టి. చూసారండి, ఇప్పుడు ఇందాక మనం చూసాం కదా అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము, ఏడుగురిని ఏర్పరచుకున్నారు కదా. ఏడుగురు ఎవరు? పరిచారకులు. ఎవరికి పరిచర్య, ఎవరు చెప్పినట్టు చేయాలి? పేతురు చెప్పినట్టు చేయాలి కదండి. పేతురు కొద్దిగా సుపీరియర్, అపోస్తలులు అంటే సుపీరియర్. సో ఎందుకంటే నేరుగా యేసు ప్రభు వాళ్ళకి బయలుపరిచాడు ఏది ఎలా చేయాలని. దాంట్లో ఉండి ఇతరులకి ఏం చేయాలి. అందుకని ఏడుగురిని ఏం చేసుకోడు? పరిచారకుల్ని ఏర్పరచుకో. అందుకని సంఘంలో కూడా అట్లా పరిచారకులు ఉండాలి, సహకరించేవారు ఉండాలి. వాళ్ళు ఎటువంటి వారై ఉండాలి? నమ్మకస్తులు ఉండాలి, ఆత్మానుసారమైన మనసు ఉండాలి కదా. స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు, బుద్ధిహీనులుగా ఉండకూడదు కదా. ఒకటంటే ఇంకోటి అనకూడదు. అట్లా జాగ్రత్తగా ఉండాలి. ఆ జ్ఞానం తెలుసుకో, దేవుని సేవ చేయాలి. ఇక్కడ ఎవరికి పరిచారకులుగా ఉండేటట్లు? లేవీయులు, అహరోను. అహరోను ఎవరు? ప్రధాన యాజకుడు. మన ప్రధాన యాజకుడు ఎవరు? యేసు. మనం ఎవరు? యాజకుడు. మనకి ప్రధాన యాజకుడు యేసు. అయితే ఇక్కడ పరిచర్య తారతమ్యం, సంఘాన్ని నడిపించేవారు, మిగిలిన వారు ఎవరండి? పరిచారకులుగా ఉండవలసింది. ఇదంతా కూడా సంఘక్షేమం. నాకు పరిచారకులు పనిస్తావా, నన్ను అపోస్తులుగా చేయాలి అనుకోకూడదు. అట్లా చేస్తే ఏమవుతుంది? సాతాను ఎంటర్ అవుతాడు, నీ జీవితాన్ని పాడు చేస్తాడు, సంఘాన్ని కూడా. అట్లా చాలా సంఘాలు కూడా ఉంటున్నాయి. అట్లా ఉండటానికి వీలు లేదు. అయితే వారు ప్రత్యక్షపు గుడారమున ఎదుట మందిరపు సేవ చేయవలెను. తాము కాపాడవలసిన దాన్ని, సర్వ సమాజము కాపాడవలసిన దాన్ని వారు కాపాడు. వారు ఏం చేయాలండి? ప్రత్యక్షపు గుడారం ఎదుట మందిరపు సేవ చేయాలి. ఎప్పుడు కూడా మందిరాన్ని వారు అంటపెట్టుకుని ఉంటారు. సో మందిరపు సేవ వారు చేయాలి. ఇప్పుడు మేమున్నాం అనుకోండి కదా, ఎక్కడ నేను దేన్ని అంటిపెట్టుకుని ఉండాలి? మందిరాన్ని. మీరు ఎక్కడ ఉంటారు? మీ ఇళ్ళలో ఉంటారు. మీటింగ్ ఉన్నప్పుడు ఏం చేస్తారు? వస్తే వస్తారు, లేకపోతే లేదు.
నేనేం చేయాలి? రావాలి. అర్థమైందా? రావాలి. సేవ చేసేవారు ఏం చేయాలి? రావాలి. వస్తాడు పాపం, టైటస్ చేస్తున్నాడు, వస్తాడు. మీరు కూడా వస్తారు. కొంతమంది ఏం చేయరు? రారు. రాకపోతే మీకు ఆ పోస్ట్ ఇచ్చేం లాభం కదండి. అట్లా చేయకూడదు. అందుకనే పరలోకంలో వాళ్ళు ఏమి సంపాదించుకోలేరు, ఏమి కూర్చుకోలేరు. ఓకే, అలా చేయకూడదు. ఆ విధంగా వచ్చారు. 8వ వచనం, మందిరపు సేవ చేయుటకు ప్రత్యక్షపు గుడారం యొక్క ఉపకరణములన్నిటినీ ఇశ్రాయేలు కాపాడవలసిన నంతటిని వారే కాపాడు. వాటిలో ఉన్న వాటన్నిటిని ఏం చేయాలి? ఉపకరణాలన్నింటినీ వారే కాపాడాలి. దాన్ని పవిత్రంగా ఉంచే విషయంలో వాటిని తర్వాత వీళ్ళు వాళ్ళు ఎత్తుకుపోకుండా ఏం చేయాలండి? కాపాడు. మందిరంలో ఉన్నాయి కూడా సో ఏం చేయాలి? కాపాడు. ఇక్కడ ఉన్నాయన్నీ ఏం చేయాలి మనం? ఈ దినాల్లో మనుషుల్ని కాపాడు, విశ్వాసాలను కాపాడు. అర్థమైందండి? ఎవరు? మనం పాత్రలం కదా. ఈ ఒక్కొక్క పాత్రను ఏం చేయాలి? దేవునికి ఉపయోగపడే రీతిగా, మందిరం ద్వారా ఒక్కొక్కరు దేవుని సేవించే రీతిగా ప్రార్థనాపరులుగాను, ఆరాధికులుగాను, సువార్థికులుగాను మనం సిద్ధపరచవలసిన బాధ్యత సంఘానికి. ఓకే, నేను ఉపయోగపడను అనటానికి ఎవరికి కూడా హక్కు లేదు. మందిరంలో రావాలి, మందిరం యొక్క సేవ చేయాలి. నీవు నేను ఈ దినాల్లో, ఆ దినాల్లో వస్తు రూపకమైన ఉపకరణాలు ఉండేవి, జంతు రూపకమైన బలులు ఉండేవి. కాబట్టి ఏమైనా రక్తాన్ని తీయాలంటే కూడా ఒక పళ్ళెం ఉండేది. తర్వాత ఒకవేళ బలి అర్పించే ముందు యాజకులు కాళ్ళు కడుక్కోవాలంటే గంగాళము ఉండేది. సో ఆ గంగాళము దేని గుర్తు? వాక్యానికి గుర్తు. ఆ నీళ్లు వాక్యానికి గుర్తు. ఓకే, ఇవన్నీ కూడా కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి మారుతుంది, అదే పద్ధతిలో కానీ మారుతుంది. అయితే ఇప్పుడు నీళ్ళు ఏమైపోయినాయి? ఇప్పుడు వాక్యం అట్లే. కాబట్టి మనం అందరం కూడా ఇప్పుడు కొత్త నిబంధనలో లేవీయులు అంటే ఎవరు? యేసు నమ్ముకున్న ప్రతి వారు కూడా ఎవరండి? అందరి బాధ్యత ఏంటి? దేవునికి ఉపకరణములుగా ఉండి ప్రతి వ్యక్తి కూడా వాడబడటానికి సిద్ధంగా ఉండాలి. ఓకేనండి. అయితే క్రమమైన విధానంలో మనం చేయాలి. నా పని నేను చేయాలి, మీ పని మీరు చేయాలి. నా పని నేను దేవుడు చెప్పినట్టుగా చేయాలి. 9వ వచనం, కాగా నీవు లేవీయులను అహరోనుకును అతని కుమారులకును అప్పగింపవలెను.
వారు ఇశ్రాయేలు నుండి అతని వశము చేయబడుదురు. కాబట్టి ఎవరికి అప్పచెప్పాలి? ప్రధాన యాజకుడు. మనం ఎవరి ఆధీనంలో ఉండాలి? యేసు ప్రభు మన ప్రధాన యాజకుడు. ఓకే, పరిచర్య ధర్మం ఉంది కాబట్టి అందరూ కూడా ఆయన ఆధీనంలో మనం సేవ చేయాలి. తర్వాత
నీవు అహరోనును అతని కుమారులను నియమింపవలెను.
నీవు అహరోను అతని కుమారులను నియమింపవలెను.
వారు తమ యాజక ధర్మమును అనుసరించి నడుచుకుందురు. అన్యుడు సమీపించిన యెడల వాడు మరణశిక్ష పొందును.
అన్యుడు సమీపించిన.
వాడు మరణశిక్ష.
ఇప్పుడు చూడండి, ఆనాడు ప్రత్యక్షపు గుడారములో ఉండే ప్రధానమైనది ఏంటో తెలుసా? ప్రత్యక్షపు గుడారములో ఉండవలసిన ప్రధానమైన వస్తువు ఏంటో తెలుసా? మందసము. అతి పరిశుద్ధమైనది మందసము. ఆ మందసాన్ని దావీదు దేవుని చిత్తానుసారంగా తీసుకురావట్లేదు, వాక్యంలో దాన్ని ఎట్లా తీసుకురావాలో చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ చూసాం కదా, అహరోను అతని కుమారులు దేవుని యొక్క మందిరాన్ని కాయాలి, దాంట్లో ఉన్న ఉపకరణాలన్నింటినీ లేవీలు కాయాలి కదా, లేవీలు, అదే లేవీలు కాయాలి. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారు? దావీదు ఏం చేస్తున్నాడంటే ఆ మందసాన్ని ఫిలిష్తీయులు తీసుకొచ్చి కిర్యతర్బాకి అక్కడ వదిలేశారు. కిర్యతర్బాన ఇంకోటి ఏదో అక్కడ వదిలేసిన తర్వాత అక్కడి నుంచి దావీదు తీసుకురావటానికి ఎలా తీసుకొచ్చాడు? బండి. ఫిలిష్తీయులు కూడా బండి మీద తీసుకెళ్ళారు. ఈయన కూడా ఎట్లా తీసుకొచ్చాడు? అంత అమాయకుడు. అమాయకుడు అంటే అర్థం ఏంటి? వాక్య జ్ఞానము లేనివాడని అర్థం. యేసు ప్రభువుని నమ్ముకుంటానంటే సరిపోదు, దానికి సరిపడే దేవుని వాక్యం కూడా ఎరిగి ఉండాలి. ఏ వాక్యం అంటే ఇది కట్టడి అనమాట. ఎలా తీసుకురావాలి? లేవీలు కాదు, లేవీలు మాత్రం ఏం చేయాలి? భుజాల మీద మోసుకురావాలి దాన్ని. అంటే దానికి కర్రలు ఉంటాయి కదా, ఆ కర్రలు దూరంగా ఉంటాయి. వారు సైతం ఆ మందసాన్ని ముట్టుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు ఎవరు? ఉజ్జాను ఉజ్జా ఏం చేశాడు? బండి తోలుతున్నాడు. తర్వాత ఎద్దు తొట్టిల్లింది. ఎందుకు తొట్టిల్లింది? కాలు జారిందిలే, అది దైవ చిత్తం కాదు, అది తీసుకొచ్చేది. కాలు ఎందుకు జారింది? ఎందుకు జారి? కొన్నిసార్లు అదే నేను కూడా కొన్నిసార్లు ఆలోచిస్తాను, ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు అది కింద పడిపోయినా ఇది దైవం చిత్తం కాదేమో అని కొన్నిసార్లు ఆగిపోతాను.
అర్థమవుతుందండి? మీరు కూడా అట్లా చేస్తారు కాదేమో అని కొంచెంసేపు ఏం చేయాలి? తొందరపడకుండా ఆగిపోవాలి. ఏదైనా కొద్దిగా అటు ఇటు సాగింది అనుకోండి, ఏం చేయాలి? ఆగిపోవాలి. సరే పర్వాలేదు. అయితే తొట్టిల వెంటనే చేయేసాడు. చేయేసిన వెంటనే ఏమయ్యాడు? ఎందుకు? అది అతి పరిశుద్ధమైనది. మందసాన్ని ఎవరు కూడా ముట్టడానికి, ఈవెన్ లేవీయులు కూడా అందులో దాన్ని మోసుకుని రావాలి. అంత వాక్యానికి విరుద్ధంగా ఉంది కదా, దేవుడిచ్చిన కట్టడికి విరుద్ధంగా ఉంది కదా. మోసుకొచ్చేవారు సరిగా లేరు, పశువుల మీద తీసుకుని వస్తున్నారు. రెండోది నడిపించేది మానవుడు, ఆ రాజకీయ జ్ఞానం లేదు వీళ్ళకి. అందుకనే మోషేకి దేవుడు చెప్పాడు. మోషే జ్ఞానవంతుడు, దేవుడు చెప్పింది విని దాని ప్రకారం చేయించేవాడే ఆత్మీయంగా జ్ఞానవంతుడు. అందుకనే పేతురు జ్ఞానవంతుడు. ఎప్పుడు? మొదట యేసు ప్రభు ఉన్నంతకాలం లేదు, మూర్ఖుడే. తర్వాత ఏమయ్యాడు? అప్పుడు పరిశుద్ధాత్మ శక్తి పొంది జ్ఞానం పొంది ఇప్పుడు అంటాడు, నేను ఏదంటే అది చేయను. ఏం చేస్తాను? వాక్య పరిచర్య చేస్తాను, ప్రార్థన చేస్తాను. నేను ఎవరికెవరికి ఏ పరిచర్య ఇచ్చామో వాళ్ళు దాన్ని చేస్తున్నారో లేదో చూస్తాం. చేయకపోతే ఏం చేస్తాం? తిడతాం. ఎవరికి ఇచ్చిన పరిచర్య వాడు చక్కగా చేయాలి, ఈ పని చేయాలి. ఓకేనండి? అట్లా కాబట్టి అలాగే సంఘం కొనసాగినప్పుడు ఈ మందసం సక్సెస్ఫుల్గా జరుగుతుంది. తర్వాత ఏమైందంటే ఆ ఉజ్జా చనిపోయిన తర్వాత ఓబేదెదోము ఇంట్లో పెట్టేసి 3 నెలలు ధర్మశాస్త్రాన్ని అంతా పఠించి దాన్ని అర్థం చేసుకుని, ఓ దీన్ని ఇలా తీసుకురావాలన్నప్పుడు అర్థం చేసుకుని, ఇది ఇలా కాదు తెచ్చే విధానం, లేవీలు మాత్రమే దీన్ని ఏం చేయాలి, మోయాలి, భుజాల మీద మోసుకురావాలని. అప్పుడు లేవీల చేత బండి పక్కన పెట్టాడు కదా. తర్వాత తాను జ్ఞానవంతుడయ్యాడు. దేన్ని బట్టి? అందుకనే దేవుని శాసనాలు ఎరిగిన వాడే జ్ఞానవంతుడని తర్వాత కీర్తనలు రాస్తాడు ఆయనే. లేకపోతే ఈనాడు యేసు ప్రభువుని నమ్ముకున్నాను అయిపోయిందంటే లేదు. అందుకని మేము కూడా ఇక్కడ మీకు సరైన రీతిగా వాక్యాన్ని చెప్పాలి, అంతటినీ చెప్పాలి. ఇక్కడ అక్కడ చెప్తే తెలియదు. కట్టడలన్నీ వివరించి చెప్పాలి. చెప్తున్నాం, కొంతమంది వినియోగించుకుంటున్నారు, కొంతమంది హాయిగా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటున్నారు, దేవుని పనుల్లో ఉన్నట్లు. సామాన్య మీటింగ్లు ఎప్పుడు ఉంటాయి మీకు? మీ పనులు అయిపోయిన తర్వాత టైంలు ఉంటాయి కదండి. ఆ టైంలో వచ్చి ఏం చేయాలి?
విని నేర్చుకుని ఆ ప్రకారము చేయాలి. కాబట్టి అప్పుడు సంతోషంతో ఏం చేస్తున్నారు? చావులేదు, ఏం లేదు. దైవ చిత్తం అంటే అది. దేవుని చిత్తం చేయటం నాకు సంతోషం, దేవా నీ చిత్తం చేయటం నాకు సంతోషం అంటాడు అప్పుడు కదా. కీర్తన 40వ కీర్తన 8వ వచనంలో ఆ మాట ఉంటుంది, తర్వాత చదువుకోండి. అది అప్పుడు ఆ విధంగా మనకు కూడా ఏది ఇష్టము? మన ఇష్టం చేయటం సంతోషమా, దేవుని ఇష్టం చేయటమా? చేసినప్పుడు సక్సెస్, లేకుంటే ఫెయిల్యూర్స్ ఉంటాయి. సో దానికి పోకూడదు. నా ఇష్టం కాదు ప్రభు, నీ ఇష్టం. యేసు ప్రభు ఏం చెప్పాడు? నా ఇష్టం, నా చిత్తం కాదు ప్రభు, నీ చిత్తమే సిద్ధించు. ప్రాణం కూడా పెడతాను నీ చిత్తాన్ని, నీ చిత్తానికి నేను ప్రాణం పెడతాను. ఎందుకు? నా ఒక్కడి ప్రాణం పోతే కోట్లాది మంది ప్రజలు రక్షణ పొందుతారు. నన్ను నమ్ముకుని నా మరణ పునరుద్ధారణ విశ్వాసం ఉంచి నా రక్తంలో వారి పాపాలను కడుక్కుని వారు నరకం నుండి రక్షింపబడి నిత్య జీవం కొరకు వెళ్తారంటే నా ఒక్కడి ప్రాణాన్ని పోగొట్టు. ఎక్కడికి పోదు, నేను చచ్చిపోయినా తిరిగి నేను దాన్ని తీసుకోగలను కదా. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కదా, పెడతాను. కానీ బాధ, తీవ్రమైన బాధ, శరీరంలో శిక్ష అంటే బాధ, మేకలు కొట్టడం, శిలువ మీద వేలాడదీయటం, భయంకరమైన ఎండ. ఊహిస్తే ఎట్లా ఉంటుందండి? కొంతమంది పిల్లల్ని పెద్దలు పెద్దోళ్ళు నాకు చూపిస్తూ ఉంటారు చేతులు కాళ్ళు కదా, ఫోన్లో కూడా వాట్సాప్లో కూడా చూపిస్తూ ఉంటారు. మీరే మనోళ్ళు చూడండి అంకుల్, మా పిల్లోడు మా పాప చేతి మీద వేడి నీళ్ళు పోసుకుంది, ఏమైంది చూడు ఇట్లా కాలిపోయిందంట. తట్టుకోగలమది కదండి. అట్లా యేసు ప్రభు అంత శిక్ష భరించాడు. సరే, ఇదంతా వీళ్ళందరి రక్షణ కొరకు నేను భరిస్తాను. కానీ మనకి ఎంత నిర్లక్ష్యం ఉంటుంది. మనం కూడా మన స్వయానికి చనిపోమని చెప్పాడు. శరీరంలో చచ్చిపోవద్దు, స్వయానికి స్వార్థానికి ఏం కావాలి? మనం చనిపోయినప్పుడే దేవుని చిత్తాన్ని చేయగలం. ఓకే అండి, అట్లా వాక్యం నేర్చుకుని ఆ ప్రకారం చేయాలి. వారు ఏం చేయాలంటే అహరోనును అతని కుమారులను నియమింపవలెను, వారు తమ యాజక ధర్మమును అనుసరించి నడుచుకొందురు. అన్యుడు సమీపించిన వాడు. అందుకని అవిశ్వాసులైన వారు కూడా, రక్షణ లేని వారు కూడా దేవుని సేవ యాజకత్వం చేయటానికి వీలు లేదు. దేవుని సేవ అంటే ఏంటి చెప్పండి ఇప్పుడు? యాజక ధర్మం.
యాజక ధర్మం అంటే దేవుని మందిరానికి రావాలి. మీకు వాక్య పరిచర్య ఉంటే, ప్రత్యక్షత ఉంటే అది చేయాలి, సువార్త చేయాలి, ఆరాధన చేయాలి, ప్రార్థన చేయాలి. సో ఉపకార ధర్మం చేసేవారు ఉపకార ధర్మం చేయాలి కదండి. సో ఇవన్నీ కూడా చేసే బాధ్యత మనకిచ్చి మనల్ని ఏం చేసేటప్పుడు అహరోను తన కుమారులు లేక లేవీ గోత్రం అంతా కూడా అహరోనుకి అప్పగించినట్టుగా మనమంతా కూడా యేసు ప్రభువుకి అప్పగించుకొని ఆయన ప్రధాన యాజకుడిగా మనం యాజకుడిగా ఎంతవరకు కొనసాగాలి? జీవితాంతం కూడా కొనసాగాలి. తప్పు చేస్తే ఏమవుతుంది? ఉజ్జాలాగా చనిపోతుంది. కారకులు ఎవరు? ఆయన తప్పించుకున్నాడు, బాగానే ఉంది, కానీ అవమానం. సరే, కాబట్టి తప్పు చేసింది ఆయన, చచ్చిపోయింది ఎవరండి? అందుకనే అంకుల్ చెప్పాడు నేను చేశాను అనుకో. అంకుల్ నువ్వు వాక్య ప్రకారం చెప్పావా, నీ ఇష్టానుసారంగా చెప్పావా అని అడగాలి. అందుకనే కౌన్సిలింగ్ మీటింగ్ పెట్టాం. ఎప్పుడు డౌట్ ఉన్నా అడగచ్చు. ఓకే అండి, అది ప్రార్థన చేసుకుందాం.